మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మరి ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక దేవుని పిల్లారా, మీరు మేము కలిసి మరి ఈ మాటలతో మన హృదయాలు వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మనకు ఆరోగ్యము నెమ్మదినిచ్చి ఆయన మాటలు వినే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, నిజంగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడంటే, మనం బ్రతికున్నామంటే దేవుని దయే కదా దేవుని పిల్లారా. నిజంగా దేవుడు మనల్ని, కుటుంబాల్లో మనలో మనకి నెమ్మదిని ఆరోగ్యం ఇవ్వటం బట్టి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చాడు దేవుని పిల్లారా. ఒకసారి మనం చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. క్రీస్తులోకి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్న వారు ధరించుకొని ఉన్నారు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే యేసుక్రీస్తు వారిని ఎంతమంది అయితే భూమి మీద స్వీకరించి ఆయనలోకి బాప్తిసము బాప్తిసం పొంది ఉన్నారో వారందరంట క్రీస్తును ధరించుకున్న వారంట దేవుని పిల్లారా. చాలామందికి బాప్తిసంకి అర్థం తెలియక మతం మార్చుకోవటము అని చెప్పేసి పేర్లు మార్చుకోవటం అని చెప్తుంటారు దేవుని పిల్లారా. అదేమి కాదు. ఎందుకంటే క్రీస్తును ధరించుకోవటం అంటే అర్థం అంటే దేవుని పిల్లారా, మనం పుట్టినది మొదలుకొని ఒక వయసు వచ్చే తలికి మనకు తెలిసి తెలియక మన కళ్ళ ద్వారా, మన చూపుల ద్వారా, మన ఆలోచన వలన తల్లిదండ్రులకు లోబడకుండా ఎన్నో మాటలు మనం మాట్లాడి మన ఆత్మకి శరీరానికి పాపమనే మాలిన్యం అంటుకొని మనం ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత పరలోకానికి వెళ్ళకుండా నరకానికి వెళ్ళే విధంగా మన మన శరీరమును మన ఆత్మను మనం అపవిత్రపరచుకొని ఉన్నాం దేవుని పిల్లరా. అందుకనే మనందరి అపవిత్రత పాపం నిమిత్తమే దేవుడు యేసుక్రీస్తు వారిని కలువరి సిలువలో అప్పగించారు. ఎవరైతే ఆయన నా కొరకు నా పాపం కోసం చనిపోయారని చెప్పి దేవుని పిల్లరా నమ్మి విశ్వసిస్తారో దైవజనుడు మనల్ని తీసుకెళ్ళి ఏం చేస్తాడంటే నీటిలో ముంచి లేపుతాడు. అలా ఎవరైతే లేపుతారో మనందరి నిమిత్తం కలువరి శిలువలో చనిపోయిన యేసుక్రీస్తు వారు కూడా చనిపోయిన తర్వాత సమాధిలో ఉంచబడి తిరిగి మూడో రోజు లెగుస్తాడు. ఎవరైతే యేసుక్రీస్తునందు నా పాపాల కోసం చనిపోయాడని నీటిలో ముంచి తిరిగి దైవజనుడు నీటిలో ముంచి తిరిగి లేపుతారో అట్టివారు క్రీస్తు మరణములోకి పాలి భాగమైపోతారు. అట్టివారు క్రీస్తును ధరించుకుండే ఒక అవకాశం ఉంటుంది దేవుని పిల్లారా. ఎవరైతే క్రీస్తు యేసుక్రీస్తు వారిని అంగీకరించి అంగీకరించిన అలాంటి బాప్తిసం ఎవరైతే తీసుకోరో అట్టివారు క్రీస్తును ధరించుకునే అవకాశం ఉండదు దేవుని పిల్లలు. కనుక అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే యేసు క్రీస్తు యేసులోకి బాప్తిసం పొందిన మీరందరూ కూడా క్రీస్తును ధరించుకున్నవారు కదా. అంటే క్రీస్తును ఎవరైతే ధరించుకుంటారో వారు పరిశుద్ధాత్మని వరమును పొందుతారు. పరిశుద్ధాత్మని వరం పొంది అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆత్మ కలిగిన వారై వాళ్ళు ఏ పాపము చేయడానికి ఇష్టపడరు, ఏ పాపము చెయ్యరు. కంటితో కానీ మాట వల్ల కానీ నడవడికి కానీ ఏ పాపము చేయకుండా క్రీస్తు ఎలాగ పరలోకమందున్న తండ్రిని సంతోషపెట్టే విధంగా బ్రతుకుతారో అట్లాగనే బ్రతకడానికి వారు ఇష్టపడతారు క్రీస్తును ధరించుకున్నవారు. మరి క్రీస్తులోకి వచ్చి కూడా మరి బాప్తిసం తీసుకోకుండా క్రీస్తును ధరించుకొనకుండా ఉంటారు. వారి వలన వాళ్ళు అన్ని తప్పులు చేస్తుంటారు. వారి వలన దేవునికి క్రీస్తుకు కూడా అవమానంగా ఉంటారు దేవుని పిల్లరా. కనుక ఎంతమంది అయితే భూమి మీద యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి కూడా ఆయన క్రీస్తు యేసులోకి బాప్తిసం పొందక ఆయనను ధరించుకొనక ఎంతమంది అయితే ఉన్నారో వారందరి కోసం మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీదనైనా ఎంతోమంది నోటిలో ఉంచి మేము వింటుంటామయ్యా, మాకు యేసయ్య అంటే చాలా ఇష్టమండి, మనందరి కోసం చనిపోయాడని మేము నమ్ముతున్నామని చెప్తారు నైనా. కానీ క్రీస్తు యేసులోకి బాప్తిసం పొందుక పొందక ఆయనను ధరించుకొనక వాళ్ళు ఎలుపుటి వారిగానే చీకటిలోనే ఉన్నారు తండ్రి. భూమి మీద ఎంతమంది అయితేనైనా క్రీస్తు యేసులోకి బాప్తిసం పొందక ఆయనను ధరించుకోకుండా ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి, వారందరూ కూడా నా తండ్రి క్రీస్తు యేసులోకి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకొని పరిశుద్ధాత్మ పొందగలిగే శక్తిని అట్టి భాగ్యమును బిడ్డలకు అనుగ్రహించమని సహాయం చేయమని ఆ బిడ్డలు నా తండ్రి ప్రార్థన చేసినప్పుడు నైనా ఆత్మను పొందగలిగే భాగ్యం అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.